స్లాట్స్ ఇప్పుడు ఏదో ఆ కాలేజీలు పెరిగినాయి, ఇప్పుడు వందల కాలేజీలు పెరిగినాయి. కాబట్టి యాభై ఏడు స్లాట్స్ ఎంతవరకు వస్తే అంతవరకు అది నాలుగు వేలైనా మూడు వేలైనా ఐదు వేల ర్యాంక్ అయినా ఇవ్వాలని చెప్పినాం. పదివేలది ఏదైతే మనకు అమౌంట్ ఉందో దాన్ని యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలుగా చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా రామగుండంలో మెడికల్ కాలేజ్ మనమే సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించినాం సింగరేణి మేనేజ్మెంట్. కానీ ఏడు సీట్లు ప్రకటించాం. ఆ ఏడు సీట్లు కూడా డైరెక్ట్గా మనకు మన కార్మికులకు మన ఆఫీసర్ల పిల్లలకు కోటా ప్రకారం ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకు మెరిట్ ప్రకారం వస్తే సింగరేణి కార్మికుల పిల్లలు ఏడు ఇచ్చినామని చెప్పి పెడతా ఉన్నారు. దాన్ని ఇరవై ఐదు శాతానికి పెంచాలని కోరినాం. అదేవిధంగా కొన్ని సర్ఫేస్ డిపార్ట్మెంట్లు ఉన్న కొన్ని ప్రమోషన్స్ వాటిని ఓ పది పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు ముట్టుకోలేదు. అలాంటి ముఖ్యంగా కెమిస్టులు, సర్వే డిపార్ట్మెంటు, సర్వే డిపార్ట్మెంట్స్, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంటు, తర్వాత హాస్పిటల్ డిపార్ట్మెంట్లు, పిఓఎస్, అదేవిధంగా క్లర్క్స్ కొన్ని ఉన్నాయి. వాటన్నింటినీ ఒకసారి సెటిల్ చేస్తే వాళ్ళు ఫర్ ఎవర్ అది పడి ఉంటుంది కాబట్టి వారిని కూడా అది చేయమని చెప్పినాం. ఈపీ ఆపరేటర్లకు సంబంధించి ఈరోజు D to C, C to B ఇవి ఇయ్యక చాలా రోజులు అయింది. ఏం చెప్తా ఉన్నారు? టైం బౌండ్ ప్రమోషన్స్ కాబట్టి అని చెప్తా ఉన్నారు. ఈరోజు ఓపెన్ కాస్ట్ అన్నింటినీ హండ్రెడ్ టన్ డంపర్సే ఉన్నాయి. ఈ చిన్న చిన్న పని పనిచేసే మిషనరీ లేవు. కాబట్టి వారన్నింటినీ ఒకసారి సెటిల్ చేయమని చెప్పి కూడా మేము కోరడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ట్రేడ్స్మెన్లకు ముఖ్యంగా హెల్పర్ల కొరత ఉన్నది. గతంలో దీని మీద చర్చ కూడా జరిగి సమ్మె కూడా జరిగింది. ప్రధానంగా ఆనాడు హ్యాండ్ సెక్షన్లు ఎక్కువ ఉండే, కానీ ఈనాడు ఒక్కటి కూడా హ్యాండ్ సెక్షన్ లేదు, సెమీ మెకనైజ్డ్. ఈరోజు సర్వే అయిన బండ్ల మీద పనిచేయాల్సి వస్తూ ఉన్నది. అదేవిధంగా వీళ్లకు జ్యూరిడిక్షన్ ఒక పరిధి కూడా కేటాయించాలని కూడా ఈరోజు మనం పెట్టడం జరిగింది. ఇలాంటివన్నీ సుమారుగా ఆరు పాయింట్లు దాని సబ్ పాయింట్లతో సహా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున స్ట్రక్చర్ సమావేశం జరుగుతూ ఉన్నది. ఈ సమావేశంలో ఈ సమావేశంలో ఈ సమస్యల పరిష్కారం కోసం మళ్ళీ వెంటనే చైర్మన్ పరిధిలో కూడా స్ట్రక్చర్ సమావేశం జరుగుతుంది. అందులో కూడా గ్యారంటీగా ఈరోజు మా మన ఏదైతే పెర్క్స్ మీద కానీ లేకపోతే ఈ టూ ఫిఫ్టీ రెండు వందల యాభై గజాల సొంత ఇంటి పథకం ఇలాంటివి పెడతాం. ఏదైనా దీంట్లో అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఓ సుదీర్ఘ కాలం పాటు జరగాల్సిన మీటింగ్లు జరగక ఈరోజు పేరుకుపోయిన అంశాలన్నింటినీ ఏఐటీసీ ఈరోజు గుర్తించి వాటన్నిటి పరిష్కారం కోసం కృషి చేస్తుంది, సాధిస్తుంది. మిగతా సంఘాలు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు గత టీఆర్ఎస్ టీపీజీకేఎస్ ఉన్న కాలంలో ఈ సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కరోజు కూడా ఒక్క విమర్శ కూడా చేయకుండా కేవలం ఏఐటీసీ గెలిచినప్పటి నుంచి ఈరోజు ఒక దాడి చేయడం ప్రారంభించారు. సరే, దేనికి సంకేతం అంటే ఈరోజు ఒక ఎన్నికలు పెట్టడానికి కూడా కొట్లాడి ఒక హైకోర్టులో కూడా ఎన్నికల డేట్ అయిపోయింది, పరిధి అయిపోయింది, మీరు పెడతలేరని చెప్పి కొట్లాడి ఈరోజు ఎన్నికలు సాధించి కార్మిక వర్గం కోసం పోరాటం చేస్తూ ఉంటే, ఇప్పుడు మిగతా సంఘాలు సలహాలు సూచనలు ఇచ్చి కార్మిక వర్గానికి మేలు జరిగే అంశాల్లో భాగస్వాములు అయితే చరిత్రలో నిలబడతారు. లేకపోతే మాత్రం మీరు కార్మికులు రాబోయే రోజుల్లో మీకే తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి ఈరోజు చిన్న చిన్న అంశాలను కూడా పేపర్లో పెట్టి ఈరోజు మెంబర్షిప్ లాంటి ఈరోజు అందరూ తెలుసు కాబట్టి వాటి జోలికి పోకుండా ఈరోజు మీకు చేతనైతే సలహాలు సూచనలు ఇచ్చి ఏఐటీసీని స్ట్రెంథన్ చేయడం ద్వారా కార్మిక వర్గానికి లాభం జరుగుతుంది, సమస్యలు పరిష్కారం అవుతుంది. ఆ వైపున మీరు ప్రయాణం చేయాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.